ఒక మీటింగ్ జరుగుతూ ఉంది. జరుగుతుంటే అభిషేకించబడిన దైవజనులు అక్కడ వచ్చారు. లక్షల మంది ఆ మీటింగ్కి వస్తూ ఉన్నారు. వస్తుంటే మొదటి రోజు మీటింగ్లో బలమైన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు దేవుడు చేయడం ద్వారా అనేక ప్రజలు దేవుని అంగీకరిస్తూ ఉన్నారు. అక్కడ ఒక మాంత్రికుడు వచ్చి బయట నిలబడి ఆ మాంత్రికుడు అందరినీ ఒక జలసితో చూస్తూ ఉన్నాడు. వీళ్ళందరూ కూడా యేసుక్రీస్తు దగ్గర వెళ్ళిపోతున్నారు, వీళ్ళందరూ కూడా యేసు ప్రభుని అంగీకరిస్తూ ఉన్నారు, వీళ్ళెవ్వరూ కూడా యేసుక్రీస్తు దగ్గర వెళ్ళకూడదని చాలా జలసితో చాలా కోపంగా చూస్తూ ఏమీ చేయలేకపోతూ వాళ్ళందరినీ బూతులు తిడుతూ ఉన్నాడు. చెడ్డ మాటలు మాట్లాడుతూ మీరు ఎవ్వరు కూడా యేసు ప్రభు దగ్గర వెళ్ళడానికి వీలు లేదని చెప్పి ఆ కాంపౌండ్ బయట నిలబడి ప్రజలందరినీ కూడా దూషిస్తూ ఉన్నాడు మాంత్రికుడు. నార్త్లో నార్త్ ఇండియాలో జరిగిన ఒక సంఘటన ఇది. అప్పుడు ఆ జనాలందరూ అలా వచ్చేస్తున్నారు. ఈయన ఏం చేస్తున్నాడంటే ఈ మాంత్రికుడు ఏమి చేయలేక రాళ్ళన్నీ తీసి ఆ ప్రజల్ని కొడతా ఉన్నాడు. ఎవరు లోనికి వెళ్ళడానికి వీల్లేదు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని. అయినా దాన్ని మీరి ప్రజలు ఏం చేశారంటే లోనకు వచ్చేసారు. వచ్చేసిన తర్వాత వాక్యమంతా అయిపోయింది. ప్రేయర్ టైంలో అందరూ కూడా ఏకీభవిస్తూ ప్రార్థన చేస్తున్నారు. ఆ టైంలో ఏమి సైలెంట్గా ఉంది అని చెప్పి లోనకు వచ్చాడంట ఆ మాంత్రికుడు. లోనకొస్తే ఆ టైంలో ఆ అక్కడ ఒక సేవకురాలు మెసేజ్ చెప్తా ఉన్నారు, అభిషేకించబడిన సేవకురాలు. ఆమె మెసేజ్ చెప్తా ఆమె చెప్పిందంట, పరిశుద్ధాత్మ శక్తి మీ మీదకి కూడా వస్తుంది, దాహముతో దప్పికతో కళ్ళు మూసుకొని అయ్యా నన్ను అభిషేకించని మీరు అడిగితే పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని కూడా అభిషేకిస్తాడు అని చెప్పి ఆమె చెప్పిందంట. అందరూ కళ్ళు మూసుకొని ఉన్నప్పుడు వీడికి కూడా అనిపించిందంట, నేను ఇంత చేశాను కదా, ఇంత ప్రజలందరినీ కూడా నిందించాను కదా, పరిశుద్ధాత్ముడు నన్ను కూడా ఒకవేళ నింపుతాడా అనుకుని ఏం చేశాడంటే కళ్ళు మూసుకున్నాడు అనమాట. ఒకవేళ పరిశుద్ధాత్ముడు నన్ను కూడా నింపుతాడా అని చెప్పి కళ్ళు మూసుకుని ఈసు మసీ అని ప్రార్థిస్తున్నాడు. హిందీలో ఈసు మసీ అంటారు యేసు ప్రభుకి. అప్పుడు ఈసు మసీ నన్ను అభిషేకించు అని చెప్పి ఆ ఒక మాంత్రికుడు ప్రార్థిస్తూ ఉన్నాడు. ఒకవేళ నా పాపాన్ని క్షమించి నన్ను నన్ను అభిషేకించని కళ్ళు మూసుకుని దాహముతో అడిగితే అక్కడ పరలోకం తెరవబడి అనేకుల మీద పరిశుద్ధాత్మ అభిషేకం దిగి వచ్చింది. అదే టైంలో ఈ మాంత్రికుణ్ణి కూడా దేవుడు తల నుండి అరికాల వరకు అభిషేకించాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ శక్తి చేత బహుబలముగా నింపబడ్డాడు ఆ మాంత్రికుడు. గంతులేస్తూ చప్పట్లు కొడుతూ అన్ని భాషలు మాట్లాడుతూ ఎగురుతూ గంతుతూ ఉన్నాడు. ఆ సంతోషాన్ని తట్టుకోలేక గెంతుతూ ఉన్నాడు. ఆ సమయంలో ఆ ప్రార్థనన్నీ అయిపోయిన తర్వాత ఎవరైనా సాక్ష్యం చెప్పాలనుకుంటే మీరు స్టేజ్ మీద రావచ్చు అని చెప్పి ఆ సేవకురాలు చెప్తా ఉన్నారు. మొట్టమొదటిగా పరిగెత్తుకుంటూ ఈ మాంత్రికుడు స్టేజ్ మీద వెళ్ళాడంట. హల్లెలూయా. అప్పుడు కింద ఉన్న ప్రజలందరూ అనుకున్నారు, మనల్ని ఇందాక మనల్ని అంత కొట్టాడు, బూతులు మాట్లాడాడు, ఒకవేళ ఆ సేవకురాల్ని కూడా కొట్టడానికి వెళ్ళిపోయాడేమో అని చెప్పి ప్రజలందరూ కూడా అలా చూస్తూ ఉన్నారు భయపడుతూ, ఒకవేళ ఆ సేవకురాలను కూడా కొట్టేస్తాడో ఏంటో అని చెప్పి. అప్పుడు మైకు పట్టుకుని ఆయన చెప్తా ఉన్నాడంట, ఈరోజు దేవుడు నన్ను చాలా బలముగా నింపాడు, ఈరోజు దేవుడు నన్ను చాలా అద్భుతంగా ఆయన తల నుండి అరికాల వరకు నన్ను నింపాడు, ఆయన అభిషేకాన్ని మొట్టమొదటిసారిగా నేను పొందుకున్నాను, చేతబడి విద్యల్ని చేశాను, ఎన్నో దెయ్యాలతో నాకు రిలేషన్షిప్ ఉంది, ఎక్కడ దొరకని ఒక ఆనందం సమాధానం ఈరోజు నా గుండెల్లో ఉంది. ఇటువంటి ఒక సమాధానం నా పుట్టినప్పటి నుంచి ఎప్పుడు కూడా నేను పొందుకోలేదు. ఆయన గొప్ప దేవుడు, నన్ను ఆయన ప్రేమిస్తున్నాడు, ఆయన నా కొరకు ప్రాణం పెట్టాడు, ఇంత పాపిగా ఉన్న నన్ను కూడా ఆయన ఇంతగా అభిషేకించాడు, ఇంతగా నన్ను పరిశుద్ధాత్మ ఇచ్చి ఈరోజు ఒక గొప్ప అభిషేకం, గొప్ప ఆనందం ఇచ్చాడు. ఈ ఆనందాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. ఇక మీదట నేను బైబుల్ తీసుకుని, బైబుల్ మోసుకుని నేను యేసు ప్రభుని ప్రపంచమంతా నేను ప్రకటించబోతున్నాను. నన్ను బ్లెస్ చేసి నన్ను ఆశీర్వదించి ఇక్కడ నుంచి నన్ను పంపండి అని చెప్పి ఆయన సాక్ష్యం ఇచ్చాడంట. హల్లెలూయా. ఒకే ఒకటి ఏమంటే, ఆశ కలిగిన ఆత్మని తృప్తిపరిచే దేవుడు, ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు.